అంటే ఆ గుడి దగ్గర ఉన్న పిచ్చుడే వీళ్ళందరినీ చంపేశాడా?
ఇప్పటిదాకా జరిగింది అదే కదరా, పిల్ల మీద ఉన్న పిచ్చి ప్రేమతో అలా చేసుంటాడు.
అలా అయితే దెయ్యాలు ఆ పిచ్చోడిని చంపాలనుకుంటున్నాయా?
అవును, ఆ పిచ్చోని గనక మనం ఇక్కడికి తీసుకొస్తే మనం ఈజీగా బయటపడొచ్చు. ఏమంటావు శ్రీ?
ఏహే పిచ్చా, ఆ పిచ్చుని మనం ఎలా తీసుకొస్తాం? మనం బయటకు వెళ్ళడానికి దారి లేదు ఇక్కడ.
మరి ఇప్పుడు ఎలా?
ఆ బాబా దయ వలన మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండ్రా.
కరెక్ట్ రా.
నేను హెల్ప్ చేస్తాను.
పాపా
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 పాపా పాపా పాపా, నువ్వు నాకు కావాలి పాపా. అయ్యో పాపా, పాపా
పాపా,
అయ్యో
పాపా,
పాపా, ఇక్కడ ఉన్నవన్నీ దయ్యాలే.
నేను దెయ్యాన్నే. నా గురించి బాధపడకండి.
ఇంతకీ నువ్వు?
మీరు పిచ్చోడంటున్నారే, ఆయన బిడ్డని. మా నాన్న వెళ్ళిపోయాక ఏం జరిగిందో తెలుసా? అప్పుడు మాంత్రికుడు అక్కడికి వచ్చి అక్కడ పడి ఉన్న శవాలని చూసి తన శుద్ధ శక్తులతో వారి ఆత్మలను బంధించి తన ప్రాణదీపానికి రక్షణగా
సంకేతాలు అందాయి. పేద మానవుల ప్రాణాలు విలవిలలాడుతూ జీవితంపై ఆశ తీరక ఎటూ వెళ్ళలేని ప్రేతాత్మలు నాకు దొరికాయి. ఇక నా ప్రాణజ్యోతిని తీసి ఈ ప్రేతాత్మల మధ్య భద్రపరుస్తాను. నా కోరికను నెరవేర్చుకుంటాను.
ఓం ప్రత్యుషరమాత.
మా అమ్మ కడుపులో నేనున్నప్పుడు మమ్మల్ని ఇద్దరిని వాడు చంపేశాడు. ఆ తర్వాత ఆ మాంత్రికుడు వచ్చి ఆత్మల్ని వశపరుచుకున్నాడు.
వాడు మాంత్రికుడా? మరి ఇందాక డాక్టర్లా వచ్చాడు.
అవును, వాడెవడో తెలుసా?